భద్రాచలం వద్ద నిన్న సాయంత్రం వరకు పెరిగిన గోదావరి నీటిమట్టం నిన్న రాత్రి నుంచి క్రమంగా తగ్గుతూ వస్తోంది. నిన్న సాయంత్రం 53.8 అడుగులకు చేరిన గోదావరి నీటిమట్టం క్రమంగా తగ్గుతూ ఈరోజు సాయంత్రానికి 49 అడుగుల వద్ద ప్రవహిస్తోంది. గోదావరి నీటిమట్టం క్రమంగా తగ్గుతూ వస్తుండటం వల్ల ఈరోజు మధ్యాహ్నం అధికారులు మూడో ప్రమాద హెచ్చరికను ఉపసంహరించుకున్నారు. సాయంత్రం వరకు గోదావరి నీటిమట్టం 48 అడుగుల కంటే తగ్గితే అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను కూడా ఉపసంహరించుకోనున్నారు. గోదావరి నీటిమట్టం క్రమంగా 53 అడుగుల వరకు పెరిగి తగ్గుతూ ఉండడంతో భద్రాచలం చుట్టుపక్కల కొన్ని ప్రాంతాల రహదారులు ఇప్పుడే వరద నీటి నుంచి బయటపడుతున్నాయి. గోదావరి నీటిమట్టం ఇంకా తగ్గితే చాలా రోజులుగా జలదిగ్బంధంలో ఉన్న గ్రామాలు వరద నుంచి ఉపశమనం పొందనున్నాయి. గోదావరి నీటిమట్టం కొంతమేర తగ్గినప్పటికీ భద్రాచలంలో స్నానఘట్టాల ప్రాంతం, కళ్యాణకట్ట ప్రాంతం వరద నీటిలోనే మునిగి ఉంది. నీటిమట్టం ఇంకా ఎక్కువగా ఉన్నందున గోదావరి పరివాహక ప్రాంతాలకు వెళ్లే ప్రజలు నదీ తీరాలకు వెళ్లవద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. భద్రాచలంలోని కరకట్ట పక్కన గల కొత్త కాలనీ ఏఎంసీ కాలనీలకు నిన్న మురుగునీరు చేరడంతో 100 కుటుంబాలను అధికారులు పునరావాస కేంద్రానికి తరలించారు. వరద పూర్తిగా తగ్గే వరకు వరద బాధితులు అంతా పునరావాస కేంద్రాల్లోనే ఉండాలని అధికారులు సూచించారు.